హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ట్యూస్డే కదా, so ICC women's T20 rankings అయితే వచ్చాయి. అండ్ ఓడిఐ ర్యాంకింగ్స్ కూడా లాస్ట్ వీక్వి నేను అప్డేట్ చేయలేదు కాబట్టి లాస్ట్ వీక్ కూడా అప్డేట్ చేస్తాను. బట్ ఈ వీడియోలో మాత్రం నిన్న తాజాగా వచ్చిన T20 rankings అయితే ఇక్కడ చెప్పబోతున్నాను. సో అంతకంటే ముందు <clears throat> sorry guys, మీకు సమయానికి వీడియోలు అందించలేకపోతున్నాను. But why because Independence Day Premier League ఆడడం వల్ల కొంచెం వీడియోలు అందించలేకపోతున్నాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది టోర్నమెంట్ అయితే. సో ఇకపై రోజైతే వీడియోలు అయితే రావడం జరుగుతుంది. సో కొన్ని అప్డేట్స్ ఉన్నాయి గైస్. అదేంటంటే first of all women's T20, sorry, women's ODI World Cup రాబోతుంది కదా, దాంట్లో భాగంగా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం ఉంది కదా, ఆ చిన్నస్వామి స్టేడియం అనేది వరల్డ్ కప్ రైట్స్ అనేవి కోల్పోయిందని చెప్పుకోవచ్చు. ఇంచుమించు ఒక 5 మ్యాచెస్ దాకా నిర్వహించాలి అక్కడ. సో ఆ మ్యాచెస్ అన్నీ వేరే వేదికకు ట్రాన్స్ఫర్ చేసే యోచనలో బీసీసీఐ ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి స్థానంలో ఉంది మాత్రం తిరువనంతపురం ఉంది అని చెప్పుకోవచ్చు. తిరువనంతపురంలో మ్యాక్సిమం వరకు అయితే నిర్వహించే అవకాశాలు లేకపోలేదు. అండ్ ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే గాయస్, ఎల్ఎస్జికి సంబంధించిన ఒక బిగ్ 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 అప్డేట్ ఏంటంటే ఎల్ఎస్జి మెంటార్ అయినటువంటి జహీర్ ఖాన్ని వాళ్ళు వదులుకున్నారు. తన ప్లేస్లో వేరే మెంటార్ని నియమించుకోవాలని అయితే ఎల్ఎస్జి యోచిస్తుంది. ఆల్రెడీ భరత్ అరుణ్ వాళ్లకు బౌలింగ్ కోచ్గా వెళ్ళడం అయితే జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఎల్ఎస్జి మాత్రం మంచి యూటర్న్ తీసుకుంది అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా batters, number 1 Beth Mooney, number 2 Hayley Matthews, number 3 Smriti Mandhana, number 4 Tahlia McGrath, number 5 Laura Wolvaardt, number 6 నెంబర్ 6 వచ్చేసి Tazmin Brits. Next number 7 Chamari Athapaththu, number 8 Suzie Bates, number 9 Shafali Verma and 10 Nat Sciver Brunt. Nat Sciver Brunt ninth place నుంచి 10th ప్లేస్కి అయితే రావడం జరిగింది. షఫాలి వర్మ మాత్రం 3 స్థానాలు కిందకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక allrounders number 1 Hayley Matthews, number 2 Amelia Kerr, number 3 Deepti Sharma, number 4 Ashleigh Gardner, number 5 Chamari Athapaththu, number 6
Rear camera preview. Stop.
Marizanne Kapp, number 7. Number 7 వచ్చేసి Hayley Matthews, number 8 Sophie Ecclestone, number 9 Nida Dar and 10 Kathryn Bryce. Next bowlers number 1 Annabel Sutherland. Annabel Sutherland చాలా స్థానాలు అయితే దాటుకొని దాటుకొని వచ్చిందని చెప్పుకోవచ్చు గైస్. ఇక నెంబర్ 2 దీప్తి శర్మ. దీప్తి శర్మ 2 స్థానాలు మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు తన T20 ర్యాంకింగ్స్లో. నెంబర్ 3 సదియా ఇక్బాల్. అయితే ఇక్కడ సదియా ఇక్బాల్ అండ్ దీప్తి శర్మకి సంయుక్తంగా సేమ్ పాయింట్స్ ఉన్నప్పటికీ మనం 3గా కన్సిడర్ చేస్తున్నాము. బట్ తను ఉన్నింది మాత్రం సంయుక్తంగా రెండో స్థానంలోనే ఉందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 4 అయితే Sophie Ecclestone, number 5 Lauren Bell, number 6 Georgia Wareham, number 7 Charlotte Dean, number 8 Afy Fletcher, number 9 Nashra Sandhu and 10 M Lava. So friends, ఇవి మన T20 rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.